హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, శుభోదయం అందరికీ కూడా. ఇవాళ వీడియోలో మీకు ఒక మంచి మాట చెప్పాలనిపించింది. ఏ బంధమైనా, ఏ రిలేషన్ అయినా, ఏ స్నేహమైనా, ఏ ప్రేమైనా గుర్తుపెట్టుకోండి, ఎలాంటి రిలేషన్ అయినా సరే వాళ్ళకి మీరు మనసులో ఉంటే మీతో తప్పకుండా టైం స్పెండ్ చేస్తారు కాల్లో, లేకపోతే కుదిరితే డైరెక్ట్గా వచ్చి కలవటం, అవునా కదా? అంతేగాని వాళ్ళు వెనకపడి ఫోన్ చెయ్యి, కాల్ చేసి మాట్లాడు, మెసేజ్ పెట్టు, రిప్లై ఇవ్వు ఇలా అని వెంట పడమాకండి. చాలా అసహ్యంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో మనం ఇంపార్టెంట్ అనుకుంటే, అనుకోవటం కూడా కాదు, అనుకుని ఫీల్ అయితే డెఫినెట్గా కాల్ చేసి మనతో మాట్లాడుతూ టైం స్పెండ్ చేస్తారు. ఇన్ కేసు వచ్చే అవకాశం ఉంటే టైం స్పెండ్ చేస్తారు. వాళ్ళ మనసులో మనం మిస్ అవుతున్నాం ఫీలింగ్ ఉంటే కనుక డెఫినెట్గా ఆ పని చేస్తారు. దాన్ని బట్టి మనం ఎదుటి వాళ్ళ మనస్తత్వం ఏంటనేది అర్థం చేసుకోవాలి. అంతేగాని వెనకపడి చులకన అవ్వమాకండి. ఇది చాలామందికి తెలుసు, చాలా కుటుంబాల్లో జరుగుతుంది సహజంగా. మనం ప్రేమగా ఉంటాం, అవతల వాళ్ళు ప్రేమగా ఉండద్దు, అవతల వాళ్ళతో మనకున్న మనస్తత్వం ఉండద్దు. కాబట్టి దయచేసి ఇది ఎవరు కూడా తప్పుగా తీసుకోవద్దు, తప్పుగా అనుకోవద్దు, తప్పుగా ఆలోచించద్దు. తెలియని వాళ్ళకి తెలియచేయటం కోసమే ఈ మెసేజ్ పెడుతున్నా అన్నమాట. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.